బతికాడు. ఆయనేమండి, యేసుప్రభు గుర్రం మీద రావచ్చు, యేసుప్రభు గుర్రం మీద వస్తాడు, కారు మీద వస్తాడు, రైజల్ మీద వస్తాడు, ఏ పక్షి మీద వస్తాడు అనుకోడు. ఆయన మనలాగే బతికి కొనసాగించిన మహనీయుడు. ఈ ప్రపంచంలో ఏ మానవుడు బతకలేడు, బతకడు కూడా. అలాంటి బతుకు కొనసాగించి మాదిరికరమైన జీవితం చూపించాడు ప్రభు అయిన యేసు ప్రభు వారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రపంచానికి మోక్షానికి తేదీ మొన్న చదవదన్నమాట. 25 అయిపోయింది జనవరి, క్రిస్మస్ తేదీలు, నెలలు, సంవత్సరాలు మారుతూ మన జీవితాల్లో పరిపూర్ణ మార్పు ఉందా లేదా మనమే ప్రశ్నించుకోవాలి, మనమే జవాబు చెప్పుకోవాలా. చదవండి, యేసు ప్రభు ఎలాంటి బతికి బతికాడు ఒకసారి చూడండి.
గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు రాయబడిన వారే దానిలో ప్రవేశింతురు గాని నిషిద్ధమైన
నిషిద్ధమైనను అసహ్యమైనను అబద్ధము జరిగించే చిన్న 5 పొద్దున్న లేచిన 15 రూపాయల నుంచి నువ్వు అందరూ ఎన్ని అబద్ధాలు, జనాలు అబద్ధాలు మాట్లాడకూడదు. అవునా అంటే అవునంటే కాదు. హెబ్రీ రాసిన పత్రిక 5 అధ్యాయం 7 అధ్యాయం, భూమి మీద ఉన్ని దినాల్లో రోదన, మహారోదన, కన్నీళ్ళు. తండ్రి అయినకి ఇష్టంగా బతికాడు. ఎవరు? తండ్రి అయిన దేవుడా, యెహోవా దేవుడా, పరిశుద్ధాత్మ? ఎవరు చెప్పండి? అంటే మీరు చెప్పేది మేము కూడా చెప్తాను కాబట్టి మీరు కూడా తెలిసి చెప్పవచ్చు. అంటే మాకేం చెప్తానని సేవకుడు అని కాదు, మీరు యేసు ప్రభులు వారు, యేసు ప్రభులు వారే పరలోక రాజ్యం. ఈ ఎమ్నూరు దేవుని సేవకుడు నేను చేయలేని చేసే వాళ్ళకి సువార్త సేవకులు ఎందుకు పంపిస్తారంటే, అయ్యా నువ్వు పో సువార్త. ఇప్పుడు ఎమ్నూరులో అశోక్ టీచర్, దాసన్న, ఏసన్న, అన్నమ్మ, భాగ్య వీళ్ళందరూ సువార్తకు నెలకు ఒకసారి దర్శిస్తారు. కానీ ఇప్పుడు నాగలిన ప్రభాకరు, ఆదాం సారు, మరి ఏసన్న, కొడువులు ఏసన్న అనేది నెలకు 5 ఎందుకు ఇస్తున్నారు తెలుసా? ఎవరైనా బంధులా ఎందుకు చెప్తా అంటే ఈ మాటను బట్టి వాళ్ళు జీవగ్రంథంలో పేరు పడాలని వాళ్ళకు ఈ విధంగా చెప్తున్నారు. ఫిలిప్పీ రాసిన పత్రిక ఎందుకొరకు సువార్త కొరకు ఖర్చు పెడతారంటే ఒకసారి చూడండి. ఫిలిప్పీ రాసిన పత్రిక 3వ అధ్యాయము 3వ వచనం చదవండి. ఎందుకొరకు? దేవుని కొరకు. యేసు ప్రభువు బట్టి పరలోకానికి భూలోకానికి ప్రాణం పెట్టాడు, చనిపోయి తిరిగి లేచాడా. అదే ప్రకారంగా మాదిరికరమైన జీవితం ఉంచాడా. మనము కూడా దేవుని పిల్లలు ఒకరికొకరు ప్రేమ కలిగి జీవించాలని, ఆ రాజ్యం కావాలని ఈ పని చేస్తారు సేవకులు. నాకే కాదు, ఎంతోమంది సేవకులకి. ఎందుకంటే ఈ ప్రపంచానికి సేవకులు సాయం చేసుకుంటారు ఒకరికొకరు. ఏదైనా చర్చికి వచ్చే సాయము, నిర్మాణంకు సాయం, ఏ రూపంగా ఎందుకు సాయం చేస్తారంటే అన్నిటికంటే సత్క్రియలతో కొనసాగించాలంటాడు. చూడండి, ఫిలిప్పీ రాసిన పత్రిక 3వ అధ్యాయము 3వ వచనం చదవండి. 4వ అధ్యాయము 3వ వచనము. ఫిలిప్పీ రాసిన పత్రిక.
అవును, నిజమైన సహకారి. ఆ స్త్రీలు క్లెమెంతుతోను నా ఇతర సహకారులతోను సువార్త పనిలో నాతో కూడా
ఆ స్త్రీలు క్లెమెంతుతోను నా ఇతర సహకారులతోను నాతో కూడా ప్రయాసపడేవారు కనుక వారికి సహాయం చేయమని వేడుకొనుచున్నాను.
వారికి వేడుకొనుచున్నాను. సహకారుల పేర్లు
ఆ సహకారుల పేర్లు జీవగ్రంథం అందా వ్రాయబడి.
రాయబడి ఉన్నవి.
జీవగ్రంథం అని నీ పేరు నా పేరు పడాలంటే ఏం చేయాలా? ప్రభువా ప్రభు అనేది కాదు, సత్క్రియలు. ఆనాడు 12 సత్యములు ప్రాణాలు పెట్టారు, దేవుని కొరకు బతికారు కదా. పరలోక రాజ్యం వీళ్ళు గుమ్మములు పోతుంటే వాళ్ళు పేర్లు కనబడతాయంట కదా. అదే ప్రకటన గ్రంథంలో కనబడుతుంది చూడండి పిల్లరా. ఎందుకంటే మనం ఈ భూమి మీద బతుకుతున్నాం కదా. ప్రకటన గ్రంథం 27 అధ్యాయము 14, 15, 16 వరకు చూస్తే ఈ యొక్క పరిశుద్ధ గ్రంథం రాయించాడు. నీవు పరలోక రాజ్యం పోవడానికి అర్హత యోగ్యత ఉందంటే నీట్నెస్ ఉండాలా, క్రమశిక్షణ ఉండాలా, సత్క్రియలు ఉండాలా, ఆత్మఫలాలు ఉండాలా, భయభక్తులు ఉండాలా, చిన్న పెద్ద భయము భక్తి ఉండాలా. యేసు ప్రభు అంటే మహనీయుడే, దేవుని దయందును మనుషులతో వర్ధిల్లుచుండాను. అలాంటి బతుకు బతకాల మనమే ముందుగా రాయించాడు. చూడండి ప్రకటన గ్రంథం 21 అధ్యాయము 14 వచనము.
ఆ పట్టణపు ప్రాకారము 12 పునాదులు గలది. ఆ పునాదుల పైన గొర్రెపిల్ల యొక్క ఇతర అపోస్తలుల 12 పేర్లు కనబడుచున్నవి.
ఆ పునాదుల పైన గొర్రెపిల్ల యొక్క 12 ఎన్ని పేర్లంట ఇక్కడ అంత అధ్యాయం చూస్తే అక్కడ రాజ్యం ఎటువంటి రాజ్యం అంటే ఇక్కడ మరి 12 పేర్లు కనబడతాయంట. సత్యం కొరకు ప్రాణం, మనము నీతి కొరకు నిందలు పాటి వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది అని మత్తయి సువార్త 5వ అధ్యాయం చెప్పలేదా? అందుగురించి ఈ భూమి మీద మనం ఎలాగ బతుకున్నాం? నిషిద్ధమైనది కానీ అసహ్యమైనది అబద్ధం జరిగించేవారు కదా. దానిలో పోవాలంటే ఇవన్నీ క్వాలిఫైడ్ ఉండాలి, ఇవన్నీ తీసేసుకోవాలా, ఆత్మఫలాలుగా ఉండాలా. మరి పరలోక రాజ్యం ఊరికే ఇస్తాడా? ఒక చిన్న ఉద్యోగం, టీచర్ ఉద్యోగం కష్టపడి వచ్చే ఇటు నుంచి ఇటు పడతాను చదవడానికి, విజయవాడ, గుంటూరు ఎక్కడ కూడా పోతారు. ఎందుకంటే ఈ లోకంలో ఓకే సంపాదించుకోండి, కష్టపడి పిల్లల్ని చదివించుకోండి, జాబ్స్ కొట్టండి మంచిదే. కానీ పరలోక రాజ్యం గుడ్డితనం చేసి పెట్టాడు. నువ్వు ఉద్యోగం వచ్చింది కదా నీ ఆట అదే ఆడు సైతాన్ని సోమవారం నుంచి శనివారం నా పని, ఆదివారం నా పని చేయి అంటాడు. సైతాను యుగ సంబంధం అది రెండో కొరింథీ రాసిన పత్రిక 4 చూస్తే యుగ సంబంధం దేవత అవిసలు పొడిచి పడేశాడు, కళ్ళు గుడితనం చేసి పెట్టాడు. ఆదమ్మ వాళ్ళు ఎప్పుడైతే ఆ పండు తిన్నారో కళ్ళు మూయబడి శరీర సంబంధంగా నేల తీసి ఉద్యోగం వచ్చింది. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అప్పుడే వచ్చింది. ఓ ఆదాము అవ్వ, నువ్వు పిల్లలు కానీ ఉద్యోగం వచ్చేసింది, ఆమెకి వచ్చేసి ఇంక నువ్వు శలకాలు వేసుకున్నావు కదా ఎద్దులు. మరి అన్నీ ఏం చేశాడు? ఉద్యోగం మొత్తము పొలాన్ని దున్నేటువంటి ఉద్యోగం వచ్చింది మనోనికి. ఎవరికి? ఆదాముకి. సేద్యం అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అక్కడ నుంచి. ఒకప్పుడు మంచిగా పండు ఉండేది, భూమి నుంచి మంచి ఒక అక్కడ మంచి మంచు వచ్చి మంచి పంట వచ్చేది. ఎప్పుడైతే తిన్నారో అప్పుడు వచ్చేసింది డిపార్ట్మెంట్లు పుట్టుకొచ్చాయి కదా. ఎన్ని డిపార్ట్మెంట్లు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అక్కడి నుంచే వచ్చింది, స్టార్ట్ అయింది. కానీ కొత్త ఆదాము అనేటువంటి యేసు ప్రభు ద్వారా నిత్య జీవం ఇచ్చినాడు కదా. అందుని బట్టి నిషిద్ధమైనది కానీ అసహ్యమైనది కానీ అబద్ధం జరిగించేవాడు ఎవడను దానిలోనికి ప్రవేశింపనే ప్రవేశించాడు. మరి ఏం చేయాలంట? ముగించుకుందాం. ప్రకటన గ్రంథం 20 అధ్యాయము 15 వచనము, 15 వచనం చదవండి.
ఎవని పేరైనను జీవగ్రంథమందు వ్రాయబడి ఉన్నట్టు కనబడని యెడల
ఎవని పేరేను జీవగ్రంథమందు వ్రాయమన్నట్టు వ్రాయబడినట్టు, వ్రాయబడినట్ట, వ్రాయబడినట్ట.
వ్రాయబడినట్టు కనబడని యెడల, వాడు అగ్నిగుండములో పడివేయబడును.
కనబడినలా వాడు అగ్నిగుండంలో పడివేస్తాడు. అగ్నిగుండము ఇప్పుడు దయ్యాలకి మార్క్స్ అయితే దయ్యాలు వరకు అయ్యా ఇక్కడ ఎందుకు వచ్చావంటే దెక్కపల్లి పట్టుతాయి. దయ్యాల కన్నా భయం ఎందుకు అయితే కొంతమంది, అంటే మీరు కాదు, కొంతమంది భయమే లేదు. ఎన్ని క్రిస్మస్లు ఎన్ని తాగుతారో, జనవరి 1 పేలుతారు చర్చిల ముందు, కొన్ని చర్చిలు సీసాల మీద పేలుతుండవు. ఎంత విచారకరము. అమ్ముని బట్టి మిమ్మల్ని బట్టి నా నామం అన్య జనాంగం దూషణ 2:24 మిమ్మల్ని బట్టి మన జీవితంలో ఎలా బతుకుతున్నాము. కాబట్టి క్యాలెండర్లు మారిపోతాయి, దినాలు మార్చులు, మన జీవితంలో పరిపూర్ణంగా ఉందా? అందుకు మారు మనసు పొంది పాప క్షమాపణ పొంది ప్రభు యేసుక్రీస్తును మీరు మారు మనసు పొందడం మీరు అలాగే నశిస్తారంటారు. లూకా సువార్త 13వ అధ్యాయం 5వ వచనంలో పరిపూర్ణంగా ఆత్మ ఫలాలు కలిగి ఆయనకి ఇవ్వాలా. ఒక చెట్టు ఇరగకాయల చెట్టు ఏ విధంగా మంచి ఒక జామ చెట్టు చింతకాయ ఏ విధంగా కాసి ఇరగ కాసిందంట. నీవు ఆత్మ ఫలాలు కలిగి ఉండాలా, ప్రేమించాలా, ప్రేమించాలా, గౌరవించాలా. దయ, ప్రేమ ఇవన్నీ ఎవరిలో ఉంటాయి? దేవుని పిల్లల్లో ఉంటాయి. ఇవి లేకుండా ఉంటే మత్తయి 3:10లో చెట్టు అణిచిపోయి మనిషికి బుద్ధి రావాలని చెట్టు మీదుగా చేపల మీదుగా ఉపనిధిగా వచ్చాడు. అందుగురించి ఫలములు ఫలించని నరకబడుతుంది. నీ ఇష్టానుసారం నువ్వు చేస్తే నా ఇష్టానుసారం నీకెందుకు ఆలోచిస్తాంటాడు దేవుడు. ఇష్టానుసారంగా మన బతుకులు బతుకున్నక్కడ లేదు, వాక్యానుసారంగా బతకాలని దేవునికి భవిష్యత్తు ఇస్తే మనం ఎలాగా బతుకున్నాము? కొంతమంది అంటారు, నా రూటే వేరు సార్, నేను ఎక్కడ వెళ్ళిపోతున్నా అంట. నీ రూటు వేస్తే దేవుడు నీ రూట్లో నీ రూట్లో నేను గల్లంత చేస్తాడు. భయభక్తులుగా ఉండాలా. సామెత గ్రంథం 16:6 చూస్తే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వలన మనుషులు చెడు తలములు విసర్జిస్తారు. ఓకేనా? క్రిస్మస్ జనవరి చేస్తున్నాం. మన బతుకులు ఎలాగో మహిమపరుస్తున్నాం. ఈ చేతులు, కాళ్ళు, బలము, శక్తి ఇవన్నీ ఎవరికి ఇచ్చాడు? దేవుడు మనకి ఇచ్చాడు. మనం ఆయన మహిమపరచాలి. ఒకవేళ సువార్త 10 చర్చి ముగించుకొని వస్తే, 7 నుంచి 10 వరకు ముగించుకొని వస్తే, పత్రికలు ఇచ్చుకుంటూ వస్తే చించి పరేసాడు. దుప్పటి వ్యాపారం చేసే వ్యక్తి, అయ్యా తీసుకుని నాకు ఇవ్వచ్చు ఎందుకయ్యా అంటే ఒక 20 మంది చెప్పింటే చించి పరేసి అక్కడ పరేసారు. ఎందుకు నాకు ఇవ్వచ్చు కదంటే అంత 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 గుడ్డితనం చేసి పెట్టి అంటే అతను మొత్తం అంది ఒక సైకోగా మారినారు. చెప్పడమే మా కర్తవ్యము. నీవు ఒక కరపత్రిక ద్వారా సంవత్సరం 20 కరపత్రికలు పంచినా అది కూడా తీర్పులోకి వస్తుంది. ఈరోజు చించేసిన కరపత్రికలు తీర్పులోకి వస్తాయి. ఒక తిట్టినా దూషించినా అవన్నీ లెక్క, ఆ లెక్క ఉంటుంది. కాబట్టి నువ్వు ఎన్ని తిని అని లెక్క కడతాడు. అందుగురించి ఈ రోజు ఈ ఉదయకాల సమయంలో దేవుడు చూస్తున్నాడు. కరపత్రికలు చించిన వాడిని చూస్తున్నాడు, దూషించిన వాడిని చూస్తున్నాడు. దేవుని వాక్యం నీళ్ళ అందరూ చూస్తున్నారంట కదా. ఎక్కడుంది? మన గ్రంథం 3వ అధ్యాయం చదివి గుచ్చుకుందాం. మన గ్రంథంలో చూస్తే మనందరూ చూస్తున్నారు. ఈరోజు సువార్త చెప్పిన వారిని చూస్తాడు, చించిన వారిని అందరూ చూస్తున్నాడు. అది నీ పేరు, నా పేరు, మనందరి పేరు జీవ గ్రంథంలో పాడాలంటే క్లేమెంత్కి ఏ విధంగా సాయం సహకారం అందించారో అలాగా నీవు బతకాల. ఎంతోమంది సేవకులు పోయినప్పుడు సార్ ప్రార్థన ఎందుకు సహాయం చేస్తారు తెలుసా? యేసు పేరిట వచ్చిన వానికి కృతజ్ఞత యేసుక్రీస్తు నామంలోనే సాయం చేస్తారు. ఎందుకు తెలుసా? నేను చేయలేను, చేసే వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తారు. నాకోటే కదా ఎంతోమంది సేవకులు సహాయ సహకారాలు అందంటే సువార్త నిమిత్తం. మన గ్రంథం చదువుని ముగించుకుందాం ప్రియులరా. ఈ మాటలు చదివి మలాకి గ్రంథము ఒకసారి చూడండి. ఎన్నో అధ్యాయం అంటే మలాకి గ్రంథం ఎన్నో వచనం అంటే సారీ 3వ 16వ వచనం చదవండి.
మూడో అధ్యాయం. అప్పుడు యెహోవా యందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాట్లాడుకొనుచుండగా, యెహోవా చెవియొగ్గి ఆలకించెను.
అప్పుడు యెహోవా యందు ఒకరితో ఒకరు మాట్లాడుకొనుచుండగా యెహోవా చెవియొగ్గి దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
ఆలకించెను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు చూడండి, మనకు దేవుడు రక్షకుడు కదా. మనమంతా యేసు రక్తంలో కడగబడాలి కదా. ఈ రీతిగా పరలోక రాజ్యం మనకు కావాలని కోరుకుంటున్నాం కదా. ఆ రాజ్యం కావాలంటే తపన. ఏదో చర్చికి వచ్చి పాడు, మనం కూడా సువార్త మనం ఈరోజు ఐదారు మంది చర్చికి వచ్చి కరపత్రికలు పంచాలా, వినేవాళ్ళకే చెప్పాలి, పలానా దేవుడు అది కూడా తీర్పులో లెక్క వస్తుంది కాబట్టి. అందుగురించే చూడండి ఆ మాట మరొక చదివి.
అప్పుడు యెహోవా యందు భయభక్తులు గల వారు ఒకరితో ఒకరు
ఒకరితో ఒకరు మాట్లాడుచుండగా యెహోవా చెవియొగ్గి ఆలకించెను.
యెహోవా యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన నామమును
యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన నామాన్ని స్మరించు వారికి జ్ఞాపకార్థముగా, ఒక గ్రంథం ఉంటుంది, జ్ఞాపకార్థంగా నీకు నా కదా, నువ్వు 60 సంవత్సరాలు 70 ఈ విధంగా బతికి నా కుమార్తె, నా కుమారుడా. అందుగురించి దయను సత్యము ఎన్నడూ నిన్ను విడిచిపోడు, వాటిని కంటపోసి ధరించుకోండి. భూమి మీద కొద్ది కాలమే మనం బతుకులు మహిమపరచాల. అందుగురించే నేను గొర్రెపిల్ల యొక్క అంటే ఎవరు? యేసుక్రీస్తు రక్తంలో కడగబడాల. గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు వ్రాయబడిన వారే దానిలో ప్రవేశిస్తారంట. నిషిద్ధమైనది కానీ, అసహ్యమైనది కానీ, అబద్ధమైనది జరిగించేవాడు ఎవరైనా కూడా ఆ పరలోక రాజ్యంలోకి రానివ్వడు. అది నీ పేరు నా పేరు జీవగ్రంథంలో పేరు పడాలంటే ఏం చేయాలి మనము? సత్క్రియలు జరిగించాలా. ఏంటంట? మొదటి యోహాను రాసిన 3వ అధ్యాయం 3:18 చూస్తే, మాట చేత కాక క్రియతోనూ సత్యముతో ప్రేమించేవారు. నాకోటే కాదు చేసే సేవకులకి ఎంతోమంది సేవకు ఎన్ని చేస్తారు తెలుసా? సువార్తమానం ప్రకటించు పాదాలు సుందరమైనవి. ఎవరికి లేదు సువార్తమానం ప్రకటించేవారు పాదాలు సుందరమైనవి. ఎవరికి ఇచ్చినాడు? సువార్త సేవకుడికి అది. అందుగురించి దేవుని పేరిట మీరు ఎవరు వచ్చినా మీ దగ్గర ఉంటే భోజనం పెట్టండి, మీ దగ్గర ఉంటే ఏదైనా ఒక కానుక ఇచ్చుకోవచ్చు, ఉంటే సరే, లేకుంటే లేదే, నీళ్ళు ఇవ్వండి, భోజనం పెట్టండి. అది ఎవరికంటే ప్రతిఫలం మీకు వస్తాడు. సరే, అట్లా కూడా మీరు తీర్పు తీర్చే వాళ్ళది కాదు. యేసు ప్రభు తెలియదా? ప్రభువా, ఈ నిన్ను పట్టిస్తాడు, మన శిష్యులు కలపడు ఎలుగొడతామన్నారా? అయినా ఉండాలా, చూస్తామన్నాడు, మారుతాడేమన్నాడు. యేసు ప్రభు తెలియదా? శిష్యులు అందరూ కూడుకున్నారు. యేసు ప్రభు అన్నాడు, ఈయన నిన్ను ఆ డబ్బు సంచికి అమ్మిస్తాడు, మరి ఇటువంటి వాడిని మరి ఎలగొడదామని యేసు ప్రభు ముందే తెలుసు. అయినా ఆయన మార్పు వస్తుంది చూసినాడు, మార్పు రాలేదు. పోయి డబ్బు ఒక చెట్టు గురేసుకొని చనిపోయాడు. అంటే యేసు ప్రభులు వారికి తెలిసే ఎందుకు పెట్టుకున్నాడు? ఛాన్స్ ఇచ్చిన మారుతాడేమో. యూదా డబ్బు సంచికి అమ్ముకున్నాడు. మారుతాడు, మారుతాడు, మార్పు లేదు. ధనాపేక్ష ఆయన పోయినాడు, బలైపోయినాడు. కానీ కాబట్టి ఛాన్స్ అనేది వారికి మారొచ్చు, మారుతాడని నమ్మాలి మనం. కొంతమంది మార్పు అనేది దేవుణ్ణి అడుక్కోవాలి మనము. మారుతారు, తర్వాత మనము కొంతమంది మారుతారు, మా ఆయన తాగి తాగి అట్టే వెళ్ళిపోతారు. ఓరి మారుతారు, మారుతాడు అని నమ్మాల. మార్పుకు వస్తా దేవుడు తెస్తాడని నమ్మాల.
అనాలోచనగా మారడని అంటారు. మనం విశ్వాసం ఏం వేసుకోవాలా? కుటుంబంలో ఎవరైనా మారుస్తాడు అని నమ్మాలా. మారుస్తాడేమో సార్, అపనమ్మకము పెట్టుకోకూడదు మనం ఎవరి మీద. కాబట్టి దేవుడు మార్చేస్తాడని నమ్మాలా. అందుగురించే నిషిద్ధమైనది కానీ అసహ్యమైన అబద్ధం ఈ మూడు జరిగించే ఒకవేళ మనం రెండు తీసేసుకొని వాక్యాన్ని చోటించి వాక్యానుసారంగా బతామని పిల్లరా. ఎందుకంటే ఈరోజు దేవుని వాక్యం విన్న మనం ఈ 2025 అంతా కాపాడాం. ఈ 26లో అంత దేవుని సన్నిధానంలో మనం ఉండేట్టుగా మనము దేవుని మహిమపరుస్తాం. ఎందుకంటే దేవుడు గొప్పోడు. తండ్రి తన ప్రియకుమారుని పంపించి రక్షణార్థమైన మనకి ఇచ్చాడంటే ఇందులో దేవుని ప్రేమ ఉంటుందంట కదా. నీకు పరలోక రాజ్యంలో పోతుంటే వాళ్ళ పేర్లు కానీ సత్యం వరకు ప్రాణాలే పెట్టారు. అందుగురించి ఆ రాజ్యము ఆకలి ఉంటుంది. 27:4 వచనంలో జనములు దాన్ని వెలుగుదురు, భూరాజు దాని మహిమను దానిని తీసుకొని వత్తురు. 25 వచనంలో అక్కడ రాత్రి లేనందున దాని గుమ్మములు పగటి వేళ ఏమాత్రము వేయబడవు. రాత్రి ద్వారాలు ఉండవు, ఎప్పుడు వెలుతురే, ఎప్పుడు వెలుతురు. ఆకలేని రాజ్యము, ఆనందమైన రాజ్యము, డోర్లు ఏమి ఎప్పుడు తెరువబడి ఉంటుంది ఆ రాజ్యము. ఆకలేని రాజ్యం, ఆనందమైన రాజ్యం, 12 ముత్యం చేత కాబట్టి రాజ్యం ఇస్తాడంట. ఆ రాజ్యం కొరకే ఈ తిప్పులు పడాలంటే కష్టాలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు ఇవన్నీ వచ్చినా దేవుని కొరకు మన బట్టి ఆ రాజ్యము. అందుగురించి ఈ యొక్క సమయం దేవుని రాజ్యంతో సంబంధం మనకి ఇచ్చాడు కదా. దైవ సేవకులను ప్రేమించేవారు ఎందరో మీరు ఉన్నారు. దేవుని సేవకులు ప్రేమిస్తున్నారు, వాక్యాన్ని ప్రేమిస్తున్నారు, సత్క్రియలతో కొనసాగిస్తున్నాము లేదా ఆలోచించాలి కదా. ఇప్పుడు ఎన్నో లక్షలకు హాస్పిటల్ పోతాము, లక్షలు పోకుండా మనల్ని కాపాడాడు, ఎంతోమంది కాచి కాపాడాడు కదా. ఎందుకంటే ఈరోజు ఈ స్థితిలో ఉన్నామంటే దేవుని కృప. అందుగురించి ఒక క్రిస్మస్ జనవరి ఎప్పుడు మనకు పండగే. కాబట్టి ఒకసారి మన జీవితాన్ని మనం ఆలోచన చేసుకుందాం. గొర్రెపిల్ల జీవగ్రంథంలో నీ పేరు, నా పేరు, మనందరి పేరు పడాలంటే మనం ఏం చేయాలా? వాక్యానుసారమైన జీవితాలు మనం జీవించేవారుగా ఉండాలని వాక్యమే దేవుడు మాట్లాడుతున్నాడు. అందుగురించే దేవుని వాక్యము ఎంతో విలువైంది. కాబట్టి నీ యెహోవా యందు భయభక్తుల వారు ఒకరితో ఒకరు మాట్లాడుతుండగా యెహోవా చెవియొగ్గి ఆలకిస్తున్నాడు. ఈరోజు సువార్త ప్రచురించుకుంటూ వచ్చాను. యాక్చువల్ అంటే నేను ఇప్పుడు కోసిగిపోతుంటే ఈ మార్గం మీద లక్ష మార్గం వాక్యం చెప్పి, ఎందుకంటే ఒక ప్రోగ్రాం నిమిత్తం పోవాలనుకుని దేవుడు ఆగినాను. చాలాసేపు ఆగి ఆలోచన చేస్తే దొరుకుతుందా సమయం లేదంటే ఏమని కానీ దేవుడు నడిపించాడు, అవకాశం ఇచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు నా ద్వారా పరిశుద్ధాత్మ అనేకులకు వాక్యం ద్వారా మాట్లాడడానికి కృప చూపుతున్నాడు. వేలకు ఎన్ని ఇచ్చినా కృప చూపుతూనే ఉన్నాడు, కాపాడాడు కదా. 2025 ఎంతోమంది 26 చూడుకున్నారు. ఈరోజు స్పాట్ ఇద్దరు డేట్.